చూసే ప్రాపర్టీ టోటల్ 43 ఎకర్స్ అండి. సరౌండింగ్ మొత్తం వాటర్ ఉంటుంది. చాలా మంచి వ్యూ లొకేషన్ అండి. ఓకే, ఈ ప్రాపర్టీ వచ్చేసి నియర్ బై మనకెళ్ళి అండి. bidar డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. zaheerabad నుంచి చూసుకుంటే 28 కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 4 కిలోమీటర్స్ అండి. ఇంకా రావడానికి పోవడానికి కూడా ఏ ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. అలాగే హైదరాబాద్ నుంచి చూసుకున్నా కూడా ఓన్లీ 128 కిలోమీటర్స్ అండి. ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ముంబై హైవే ఉంది. ఓన్లీ 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఇంటర్నేషనల్ మహీంద్రా కంపెనీస్ ఉన్నాయి. అలాగే ఓన్లీ 25 కిలోమీటర్ డిస్టెన్స్లో నిమ్స్ అని 12,500 ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి. దానికి సెంటర్ గవర్నమెంట్ వచ్చేసి 10,000 CR release కూడా చేశారండి. వర్క్ కూడా నడుస్తుంది. అది మొత్తం కంప్లీట్ అయితే ఫుల్ డెవలప్ అవుతుందండి ఈ ఏరియా కూడా. నిమ్స్ నుంచి మినిమం 50 కిలోమీటర్స్ ఎటైనా పర్వాలేదండి, కన్ఫర్మ్గా డెవలప్ అవుతుంది. ఓకే, క్లియర్ ప్రాపర్టీ, మంచి ప్రాపర్టీ.